హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, మరొక స్పైయింగ్ ఇన్సిడెంట్ ఈవెంట్స్ మీకు విశదీకరించేందుకు ఈ వీడియో చేస్తున్నానండి. అందున జసేప ఆవిర్భావ దినోత్సవం పిఠాపురంలో నిన్న మొన్న జరిగింది. దాని సక్సెస్ నేపథ్యంలో కూడా ఈ వీడియోలో విషయం కొంత ముఖ్యమైనదే, ఆసక్తికరమైనదే, పరిశీలించ మనవి చేస్తూ కొనసాగిస్తున్నానండి. చెంబాకి ఈ పొట్టకుండేసుకొని పిచ్చి కుక కేకలు వేస్తూ తిరిగే పిచ్చి కుంక పొలిటికల్ కమేడియన్ పీకే వెన్నుపోటు పొడవనుండడం తథ్యం. ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఎందుకంటే చెంబాకి వెన్నుపోటు పేటెంట్ ఏం కాదు కదా, అది ఎవరైనా చేయొచ్చు. రెండు, అతడికి చెయ్యబడడం అతడు రిసీవ్ చేసుకోవలసి ఉన్నటువంటి కర్మఫలం. జన్మ జన్మలకి తరతరాలకి తీసుకుంటాయి కర్మఫలాల్ని. కొన్ని పాతకాలు, కొన్ని పాతక కర్మలు చేయకూడదు, చేస్తే అవి ఈ జన్మలో కూడా ఫలిస్తాయి, ఇంకా ఇంకా కొనసాగుతాయి జన్మ జన్మలకి తరతరాలకి కూడా. కాబట్టి ఈ చెంబ పీకే నుండి వెన్నుపోటు స్వీకరించవలసే ఉన్నది, తప్పించుకోలేడు. మరణం తప్ప అతడు మరణిస్తే అతడి కొడుకైనా తీసుకుంటాడు. ఈ కర్మఫలం నుండి ఆ చెంబ వంశం తప్పించుకోలేదు. ఎందుకంటే చెంబ అనామకుడిగా ఉండగా సీనియర్ ఎన్టీ రామారావు అతడికి పిలిచి పిల్లనిచ్చాడు. ఎందుకు అనామకుడు అంటున్నానంటే అప్పటికి కాంగ్రెస్లో అతడు ఒక మంత్రి, సహాయ మంత్రి. కానీ కాంగ్రెస్ అనేటటువంటి ఒక మహాసాగరంలో అప్పటికి ఇందిర సజీవురాలే. ఆవిడ ఆ అధిష్టానం ముఖ్యమంత్రులతోనే కుర్చీలాట ఆడుతోంది, మ్యూజికల్ చైర్ గేమ్. కాబట్టి ఒక సహాయ మంత్రి అనామకుడే, ఎప్పుడైనా అతడి పదవి పువ్వుని గిల్లినట్టు గిల్లేయచ్చు. మనం గడ్డి చామంతి పువ్వుని పిల్లలు ఆడుకుంటూ ఆడుకుంటూ తాత తాత నాకు రూపాయి ఇస్తావా లేకపోతే నీ పిలక టాప్ అంటూ ఇలా కొట్టేసేవాళ్ళని చూడండి చిన్నప్పుడు, అలాగ ఎవ్వడిదైనా గిల్లెట్. కాబట్టి ఒక అనామక మంత్రి 81లోనో 80లోనో పెళ్లి చేశాడు సీనియర్ ఎన్టీ రామారావు అనే నటుడు. అప్పటికి చాలా ప్రసిద్ధుడు, చాలా ధనవంతుడు. అతడు పిలిచి పిల్లనిచ్చాడు. ఎందుకంటే ఎన్టీ రామారావుకు నలుగురు కూతుళ్ళు, వాళ్ళల్లో ఏ కూతురో తెలియదు కానీ ఒక ఆమె ఆ కారు డ్రైవర్తో పారిపోయి ముంబైలో తేలి.